ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మంచి రోజులు. అధికారిక ప్రకటన ఉద్యోగులకు చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే శుభవార్తలు అయితే అందుతున్నాయి. సో తాజాగా మరొక శుభవార్తని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా ఆర్టీసీ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింపు. ఆర్టీసీలో రిటైర్మెంట్ అయిన వారి అందరికీ కూడా ఉద్యోగులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను వర్తింపజేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఆర్టీసీ ఉద్యోగులు కూడా పదవీ విరమణ చేసిన తర్వాత retired employees medical facility scheme అమల్లో ఉండేది. ఇందుకోసం పదవీ విరమణ చేసినప్పుడు కొంత మొత్తం కూడా ఉద్యోగులు చెల్లించేవారు. అయితే ఆర్టీసీ ఉద్యోగులను 2020 జనవరి 1 నుంచి ప్రభుత్వంలో విలీనం చేశారు. అప్పటి నుంచి కూడా వీరికి ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే నిబంధనలే వర్తింపు చేస్తున్నారు. ఈ క్రమంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ వర్తింపు చేయడం లేదు. ఓవైపు ఆర్ఈఎంఎఫ్ రద్దు, అలాగే మరోవైపు ఈహెచ్ఎస్ వర్తింపు చేయకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రభుత్వంతో విలీనమైన ఏడాది 600 వరకు పదవీ విరమణ చేయగా ఏటా 2000 మందికి పైగా ఆర్టీసీ ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నారు. వీరంతా వైద్య సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పాటై పెద్ద ఎత్తున ఆందోళన చేశాయండి. సో ఉన్నత అధికారులు ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో తాజాగా ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ప్రభుత్వానికి నివేదించగా ప్రభుత్వం పరిశీలించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎండి కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఇందుకు సంబంధించి విధి విధానాలను ఆ ఉత్తర్వుల్లో పొందుపరిచారండి. ప్రభుత్వ ఉత్తర్వులపై ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Palisetti Damodararao, GV Narsaiah, national Mazdoor unit association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు PV Ramanareddy, Y Srinivasarao, APSRTC staff and workers federations రాష్ట్ర కమిటీ వేర్వేరు ప్రకటనలో హర్షం వ్యక్తం చేశాయి. సో తాజాగా వీరందరికీ కూడా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ని వర్తింపజేస్తూ ఇటీవలే ఉత్తర్వులు అయితే వెలువడడం జరిగిందండి. త్వరలోనే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు కూడా క్లియర్ చేస్తారని, 30%తో ఐఆర్ ప్రకటిస్తారని చెప్పేసి భావిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.